కాకినాడ గాంధీనగర్ పార్కులో నెలకొన్న సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వీవి సత్యనారాయణ పేర్కొన్నారు. గురువారం గాంధీనగర్ పార్క్ పరిశీలనకు వచ్చిన కమిషనర్కు పార్కులోని వాకర్స్, ప్రజలు పార్కులో నెలకొన్న సమస్యలు వివరించారు. సమస్యలు క్షుణ్ణంగా విన్న ఇన్ఛార్జ్ కమిషనర్ వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
టైట్ అవుతాయి సార్, ఇవన్నీ కూడా టైట్ చేయించాలి సార్, అన్నీ టైట్ అవుతాయి సార్. లేదమ్మా, ఇవి కూడా టైట్ చేయాలి. ఆల్రెడీ కార్లోకి వెళ్ళిపోయింది.
దానన్న.
ఓకే.
స్వామి శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాంధీ పార్క్లో మన గాంధీ పార్క్ వాకర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ముందుగా ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ఈ కమిటీ మెంబర్స్కి, అదేవిధంగా వాకర్స్ అందరికీ కూడా నమస్కారాలండి. మేము మీతో కలిసి నేను వాక్ చేసేవాడిని. నాకు మీతో పాటు ఈరోజు మీతో పాటు మీటింగ్లో పార్టిసిపేట్ అయ్యే అవకాశం కల్పించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గాంధీ పార్క్లో కొన్ని అంశాలు మనం గుర్తించడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే వాకర్స్ అంటే ట్రాక్లో కొద్దిగా అక్కడక్కడ రాళ్ళు పేర్చిపోయి అన్న చెప్పారు. అక్కడ కొద్దిగా శాండ్ ఒక విషయం ఉంది. రెండోది ఇక్కడ టాయిలెట్స్ సంబంధించింది క్లీన్లీనెస్ ఒకటి చేయాలి సార్, అది చేస్తామండి. మూడు సంబంధించి లైటింగ్ విషయం చెప్పారు. పార్క్ అనేది అన్ని లైటింగ్ మోర్ ఇంపార్టెంట్. ఈ లైటింగ్లో కూడా ఆల్రెడీ ఎలక్ట్రికల్ ఏరియాతో కూడా చెప్పడం జరిగింది. అవి you can rectify it. అట్లాగే మనకి పార్క్ సంబంధించింది గోడకి సంబంధించింది మన కొన్ని కొన్ని.